పెట్రోల్ బంకుల్లో పెట్రోల్కు బదులు వాటర్ రావటం ఎక్కడైనా చూసారా? అవును, ఓ పెట్రోల్ బంకులో వాహనదారులు పెట్రోల్ కొట్టించుకుని వెళ్లిన కాసేపటికే వాహనాలన్నీ ఆగిపోయాయి. దాంతో ఏం జరిగిందోనని చెక్ చేసిన వాహనదారులు తమ బైకుల్లో ఉన్న పెట్రోల్లో వాటర్ని గుర్తించారు. వెంటనే వాహనాలతో పెట్రోల్ బంకుకు వెళ్లి ఆందోళనకు దిగారు. ఈ ఘటన విజయవాడలో చోటు చేసుకుంది. అజిత్ సింగ్ నగర్ ఆంధ్రప్రభ కాలనీలోని ఓ ప్రైవేట్ బంక్లో ఆదివారం ఉదయం పెట్రోల్తో పాటు నీళ్లు కూడా రావడంతో తీవ్ర గందరగోళం ఏర్పడింది. ఉదయం వేళ పెట్రోల్ కొట్టించుకున్న వాహనదారులు కొద్ది దూరం వెళ్లాక వారి బైకులు నిలిచిపోయాయి. ముందుగా ఇద్దరు వాహనదారులు బంక్ వద్దకు తిరిగి రాగా వారు పెట్రోల్ బయటకు తీసి చూస్తే ట్యాంక్లో పెట్రోల్తో పాటు నీళ్లు కనిపించాయి. కొంతసేపటికి మరికొంతమంది బంక్ వద్దకు తిరిగొచ్చారు. ఇలా అక్కడ పెట్రోల్ పోయించుకుని వాహనాలు ఆగిపోయిన వారు దాదాపు ముప్పై మంది వెనక్కి తిరిగొచ్చి బంకు వద్ద ఆందోళనకు దిగారు. విషయం తెలుసుకున్న అజిత్ సింగ్ నగర్ పోలీసులు హుటాహుటిన అక్కడికి చేరుకున్నారు. బంక్ యజమాని స్పందించి బాధితుల వాహనాలను మరమ్మతులు చేయిస్తానని హామీ ఇవ్వటంతో ఆందోళన విరమించారు. అప్పటికప్పుడు మెకానిక్లను పిలిపించి నీళ్లు కలిపిన పెట్రోల్ని ట్యాంకుల నుంచి తొలగించారు. ఇంజన్లను శుభ్రం చేయించారు. దీంతో వ్యవహారం సద్దుమణిగింది. కాగా పెట్రోల్ బంకుపై ఏర్పాటు చేసిన ఎయిర్ పైప్ నుంచి వర్షం నీళ్లు పెట్రోల్ ట్యాంకులోకి చేరాయని, అందువల్లే పెట్రోల్లో నీళ్లు కలిశాయని, అది కేవలం పైపులో ఉన్నంతవరకే నీళ్లు కలిశాయని, బంకులో ఉన్న పెట్రోల్లోకి నీరు చేరలేదని బంకు యజమాని తెలిపారు. వెంటనే పైపులను సరిచేసినట్లు చెప్పారు.
కొద్ది దూరం వెళ్ళంగానే ఆగిపోయింది. ఈ పెట్రోల్ అంతా నీళ్ళు కలిసింది. మొత్తం ముప్పై బళ్ళు దాకా ఉన్నాయి. ముప్పై బండ్లకి అన్నిటికీ ఇదే ప్రాబ్లం. అందరికీ వీళ్ళు రిపేర్ చేసి మళ్ళీ వాళ్ళే పంపిస్తున్నారు.
రాత్రి వర్షం పడటం వల్ల వాటరు ఎయిర్ పైప్ ద్వారా కొద్దిగా వెళ్ళినాయి వాటర్. అది ఓన్లీ పవర్ పెట్రోల్, డీజిల్ ఎంఎస్ బాగానే ఉంది. అవి ఓ పది మందికి ప్రాబ్లం వచ్చింది. ప్రాబ్లం వచ్చిన వాళ్ళు క్లియర్ చేసి మెకానిక్ చేత ప్రాబ్లం లేకుండా చేసాం. ఎటువంటి ఇబ్బంది లేకుండా వాహనదారులకి గొడవ లేకుండా చేసాం.